యమునానగర్ ప్రాంతంలోని గిడ్డంగిలో సుమారు 2.20 లక్షల క్వింటాల పంచదార నిల్వ చేశారు. దాని మొత్తం విలువ సుమారు 97 కోట్ల రూపాయల మేరకు ఉంటుందని చెప్పేసి ఒక అంచనా. అయితే వర్షాల కారణంగా పక్కనున్న కాలువ పొంగి నీరు మిల్లులోకి చేరిందని Saraswati sugar mill general manager Rajiv Mishra ఒక ప్రకటనలో వెల్లడించారు. రాత్రి భారీగా వర్షం కురిసిన నేపథ్యంలో మిల్లు ప్రాంగణంలోకి నీరు వస్తుందని చెప్పేసి ఒక అంచనాకు వచ్చారు. నీరు వస్తుందని తెలిసి అర్ధరాత్రి సమయంలో సంబంధిత ఏదైతే ఫ్యాక్టరీకి సంబంధించిన సిబ్బందిని అప్రమత్తం చేశారు. సో మిల్లు పక్కనే ఉన్న కాలువ ఏదైతే ఉందో ఈ కాలువ పరిసర ప్రాంతాల్లోని ప్రజలు కావచ్చు, కొంతమంది ఆక్రమణదారులు ఏదైతే ఈ స్థలం మొత్తాన్ని కబ్జా చేసి ఆక్రమణకు గురి కావడంతో దానిలో నీరు ఒక్కసారిగా పొంగి పొరలడంతో అది మిల్లులోకి చేరింది. సో మిల్లులోకి చేరడం వల్ల క్వింటాళ్ళ కొద్దీ పంచదార అయితే తడిసిపోయిన పరిస్థితి అయితే ఉంది. సో ఏదైతే క్వింటాళ్ళ కొద్దీ పంచదార ఏదైతే తడిసిపోయిందో దానికి యొక్క విలువ సుమారు 50 నుండి 60 కోట్ల వరకు ఉంటుందని చెప్పేసి ఒక అంచనా. సో ఒకసారి గిడ్డంగి మొత్తాన్ని పరిశీలించిన నేపథ్యంలో పరిశీలించి దాని యొక్క పూర్తి నష్టాన్ని వెల్లడిస్తామని చెప్పేసి ఆ సంబంధిత మిల్లుకు సంబంధించిన యాజమాన్యం అయితే తెలిపిన పరిస్థితి. మిల్లులో అలా వరద నీరు రావడం ఇదే తొలిసారి అని చెప్పి కూడా చెప్పారు. సో ఏదైతే కొంతమంది ఆక్రమణదారులు ఏదైతే కాలువ ఏదైతే మిల్లు పక్కనే కాలువ ఏదైతే ఉందో, ఇరిగేషన్ ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని కబ్జా చేసుకోవడం, కాలువను కూడా కబ్జా చేసుకోవడంతో కాలువలో ఒక్కసారిగా నీళ్లు పొంగి పొర్లి మిల్లులోకి రావడం ఏదైతే ఉందో ఇది మిల్లులోకి రావడం కూడా తొలిసారి అని చెప్పేసి కూడా సంబంధిత యాజమాన్యం అయితే భావిస్తూ ఉన్నారు. మిల్లులోకి రావడం వల్ల సుమారు 50-60 కోట్ల రూపాయల మేరకైతే ఆ మిల్లుకి అయితే నష్టం జరిగిందని చెప్పేసి కూడా చెబుతా ఉన్న పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాము. సో ఓవరాల్గా మనం చూసుకుంటే ఇటువంటి నీరు మిల్లులోకి రావడం, ఇటు వరద మిల్లులోకి రావడం కూడా తొలిసారి. సో ఏదైతే నష్టం ఏదైతే వాటిల్లిందో సో కొన్ని కోట్లల్లో అయితే నష్టం సంభవించినప్పటికీ స్థానిక మార్కెట్లో పంచదార లభ్యతపై ఏమాత్రం ప్రభావం, ఎందుకంటే ఆ మిల్లులో ఒక్కసారిగా ఆ వరద నీరు రావడం, వరద నీరు వచ్చిన నేపథ్యంలో కొన్ని క్వింటాళ్ళ కొద్దీ ఏదైతే ఉందో పంచదార పాడైపోవడం, పంచదార పాడైపోయిన నేపథ్యంలో కొన్ని కోట్లాది రూపాయల నష్టం రావడం, కొన్ని కోట్లాది రూపాయల నష్టం వచ్చిన నేపథ్యంలో ఏదైతే పంచదార ఏదైతే సరఫరా చేయాల్సిన మిల్లులోనే పంచదార పాడైపోతే ఆ పంచదార లభ్యత ఏదైతే ఉందో పరిసర ప్రాంతాల్లో కానీ పరిసర ప్రాంతాలకు సంబంధించిన షాపుల్లో కావచ్చు, ప్రజలకి పంచదార లభ్యత పట్ల ఎటువంటి అనుమానం చెందాల్సిన అవసరం లేదని, పంచదార ఖచ్చితంగా అందరికీ పంచదార అందుబాటులో ఉంటుందని చెప్పేసి కూడా మిల్లు యాజమాన్యం అయితే తెలిపిన పరిస్థితి.